పెద్ద ఫ్యాన్ మీరు వామ్మో. అవునన్నా నిజమా కాదు చెప్పండి. పాప మా ఆయన అందంగా ఉంటారు ఏడన్నా బయట పోతే. శ్యామలక్క అయితే బాగుంటారు. శ్రీకాంత్ అన్న ఆలోచిస్తున్నారు. మీరేం ఆలోచించొద్దన్న, నేను ఆలోచించే నిర్ణయం తీసుకున్నా. త్యాగమా పాపం. నీ ఆలోచించే నేను గొప్ప మస్తే. నీ ఆ విషయం నిన్నటి నుంచి చెప్దాం అనుకుంటా అంటే టైమే దొరకలా, అందుకని ఈ రోజు ఇప్పుడు చెప్పేసిన. నేను మా బావకి చెప్తారు. ఒరిజినల్ డీపీ చూసి మళ్ళీ చెప్పండి సీస్. అవునా, అది ఒరిజినల్ డీపీనే కదా, వాళ్ళ పెద్దమ్మ కూతురు మళ్ళీ వాళ్ళ ఆ ఆమె అని చెప్పింది కదన్నా. శ్యామలక్క అని చెప్పింది కదా. కామెంట్ చేస్తా ఉండండి, వస్తా బట్టలు ఆరేసి.
ఆ లైవ్లో గొడవ జరుగుతుందమ్మా. ఏ లైవ్లో అన్నా? రెడ్డి అన్న బాగున్నారా? ఒక్క నిమిషం అన్నా, ఒక పది నిమిషాలు బట్టలు ఆరేసి ఆరేస్తాన్నా, మళ్ళీ చే వస్తా కిందకి, ఎండలో ఉండా. హాయ్ సీస్, హాయ్ అక్క, నేహ అక్క.